హాయ్ అండి, మంచి మంచి టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందులో ఉన్న టిప్స్ అన్నీ కూడా చాలా యూజ్ అనేది అవుతాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళ డైలీ లైఫ్లో ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. ఇలా మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకోవడం వల్ల మన పని అనేది ఈజీ అవుతుంది. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో పికిల్స్ అనేది స్టోర్ చేసుకుంటారు. ఇలా మనం ఏంటంటే ఒకేసారి పెట్టుకొని 1 ఇయర్కి సరిపడా స్టోర్ అనేది చేసుకుంటాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి mango season, compulsory mango season సమ్మర్లో పెట్టుకొని ఇయర్ మొత్తం స్టోర్ చేసుకుంటాం. ఇన్ కేస్ మనం పికిల్స్ పెట్టినప్పుడు పొరపాటున కనుక ఉప్పు ఎక్కువ వేసామనుకోండి, పికిల్ అనేది అస్సలు తినలేం. అలా కాకుండా ఉండాలి అంటే మనకి ఏంటంటే మనం ఇంట్లో యూస్ చేసే బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గుని నీట్గా కడిగి ఆ బాక్స్లో పెట్టి నైట్ అంతా ఉంచి మార్నింగ్ తీసామనుకోండి, అందులో ఉన్న ఉప్పు అంతా కూడా బొగ్గు అనేది పీల్చుకుంటుంది. మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం తిన్నా కూడా ఉప్పు అనేది అంతా పీల్చుకుంటుంది కాబట్టి నార్మల్ కండిషన్కి అనేది వస్తుంది. ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో వాటర్ అనేది ఏం లేకుండా చూసుకొని బొగ్గును అనేది పెట్టాలి. వాటర్ ఉంటే మళ్ళీ చట్నీ అనేది బూజు వచ్చేస్తుంది. మన సెకండ్ టిప్ వచ్చేసరికి వాషింగ్ మిషన్ ప్రతి ఒక్కరు కూడా కామన్గా యూస్ చేస్తాము. మనం ఇంట్లో రెగ్యులర్గా బట్టలు అయితే వాష్ చేయడానికి ఈ వాషింగ్ మిషన్ అనేది యూస్ చేస్తాం కదా. ఈ వాషింగ్ మిషన్ యూస్ చేసినప్పుడు మన బట్టల్లో ఉన్న మురికి అంతా కూడా ఈ వాషింగ్ మిషన్ రబ్బర్కి పట్టేస్తుంది. అలాంటప్పుడు మనం కనుక బట్టలు అదే వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, అందులో ఉన్న జిడ్డు మురికి అంతా కూడా మళ్ళీ తిరిగి బట్టలకే పట్టేస్తుంది. అలా కాకుండా మనం మంత్లీ వన్స్ కానీ వీక్లీ వన్స్ కానీ ఇలా వాషింగ్ మిషన్ కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వాషింగ్ మిషన్ అనేది ఎప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. సంవత్సరాలైనా కూడా పాడవకుండా నీట్గా ఉంటుంది. మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ని తీసుకొని మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్ పేస్ట్ దానిపైన కొంచెం మనము కర్రీస్లో యూస్ చేసే లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని మన వాషింగ్ మిషన్ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ మొత్తంకి కూడా అప్లై చేసి ఒక 5 to 10 minutes అలానే వదిలేయాలి. మనం ఇలా రబ్బర్కి అప్లై చేసి వదిలేయడం వల్ల అందులో ఉన్న జిడ్డంతా కూడా ఆ పేస్టు లెమన్ అనేది తినేస్తుంది. సో మనం తర్వాత క్లీన్ చేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ మురికి అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మనము వీక్లీ మంత్లీ వన్స్ కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాషింగ్ మిషన్ అనేది మనకి పాడవకుండా నీట్గా ఉంటుంది. మనం బట్టలు వేసినా కూడా స్మెల్ అనేది రాదు. మనకి ఇలా జిడ్డు మురికి ఉండడం వల్ల మిషన్ అనేది కూడా లైఫ్ టైం తక్కువ ఉంటుంది, తొందరగా పాడైపోతుంది. సో మనం ఎవ్రీ టైం కూడా రిపేర్ చేయించాల్సి ఉంటుంది. అలా కాకుండా జస్ట్ మనం ఇంట్లోనే హోమ్ రెమెడీ లాగా ఇంట్లో ఉండే ఐటమ్స్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వెంటనే క్లీన్ అనేది అయిపోతుంది. మనకి ఎవ్రీ టైం సర్వీస్ రిక్వెస్ట్ పెట్టి కంపెనీ వాళ్ళు వచ్చి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ మనం ఇంట్లోనే ఈజీగా 5 to 10 మినిట్స్లో వాషింగ్ మిషన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏదైనా ఒక మెత్తటి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ తీసుకొని గట్టిగా మనం ఇంతకుముందు రుద్ది ఒక 10 మినిట్స్ వదిలేసాం కదా, అందులో ఉన్న లిక్విడ్ అందులో ఉన్న జిడ్డు అంతా కూడా ఇలా కాటన్ క్లాత్కి వచ్చేస్తుంది. ఇలా కనుక మనం తుడుచుకున్నాం అనుకోండి, మురికంతా కూడా వదిలిపోతుంది. మనం వాషింగ్ మిషన్ నెక్స్ట్ టైం బట్టలు వేసామనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తాయి, మనకి ఎక్కువ డేస్ పాడవకుండా ఉంటుంది. మెయిన్గా ఈ మురికి వల్ల డ్రమ్ అనేది తొందరగా పాడైపోతుంది. అలా అయితే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. జస్ట్ ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కామన్గా కిచెన్లోనైతే ఈ సింక్ అనేది యూస్ చేస్తాము. మనం ఈ బౌల్స్ క్లీన్ చేయడానికి కానీ, నార్మల్గా మనం ఇంట్లో veg curries, non veg curries అయితే చేసుకుంటూ ఉంటాం కదా. అలా నాన్ వెజ్ కర్రీ చేసుకున్నప్పుడు బౌల్స్ అనేది ఇదే సింక్లో క్లీన్ చేస్తాం. అప్పుడు సింక్ నుండి కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే వంట సోడా ఉంటుంది కదా, ఆ సోడా కొంచెం, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం లెమన్, ఈ మూడింటిని మిక్స్ చేసి ఇలా గట్టిగా ఒక 2 to 3 minutes అనేది సింక్ అంతా కూడా బాగా రుద్దుకోవాలి. రుద్ది ఒక 5 to 10 minutes అనేది సింక్లో అలానే వదిలేయాలి. మనం మూలల్లో కూడా మొత్తం అప్లై చేసుకోవాలి.
వంట సోడా మరియు లెమన్.
లెమన్ వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా తినేస్తుంది. సో మనకి అందులో నుండి బ్యాడ్ స్మెల్ అనేది కూడా తొందరగా పోతుంది. ఇలా ఒక 10 మినిట్స్ వదిలేసిన తర్వాత మనకి నార్మల్గా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, సింక్ అనేది టోటల్గా క్లీన్ అవుతుంది. ఇలానైతే కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే చేయండి. లేదు అంటే మన బౌల్స్కి కానీ వాటి వల్ల బ్యాక్టీరియా వచ్చేసి మన బాడీ అంతా కూడా ఇంజెక్ట్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ అనేది వస్తాయి. సో ఇంట్లో ఉండే మనకి చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న వాటితోనే మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్ బాగుంటుంది, మనకి టిప్స్ కూడా ఈజీ అవుతాయి. బయట లిక్విడ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా అలా పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా అనేది అయిపోతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ ప్రెషర్ కుక్కర్ అనేది యూస్ చేస్తాము. మనం ప్రెషర్ కుక్కర్ యూస్ చేసినప్పుడు కొన్నిసార్లు అందులో నుండి వాటర్ అనేది లీక్ అవుతాయి. ఎందుకు అంటే మనకి కుక్కర్కి వెనకాల రబ్బర్ అనేది పెడతాం కదా, ఆ రబ్బర్ అనేది కొన్నిసార్లు అనేది లూజ్ అయిపోతుంది. దానివల్ల పక్క నుండి వాటర్ అంతా కూడా లీక్ అవుతాయి. అలా కాకుండా ఉండాలి అంటే జస్ట్ మనము ప్రెషర్ కుక్కర్ యూస్ చేసే ఒక 10 మినిట్స్ ముందు ఆ వాచర్ని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అది మొత్తం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత తీసి మనం కుక్కర్కి సెట్ చేసి కనుక కుక్కర్ని పెట్టామనుకోండి, మనకి అందులో నుండి వాటర్ అనేది లీక్ అవ్వదు. ఎన్ని డేస్ అయినా సరే కుక్కర్ అనేది పాడవకుండా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి పికిల్స్ అనేది నార్మల్గా ఇయర్లీ వన్సే పెట్టుకుంటాం కదా. అలా పెట్టుకున్నప్పుడు కొన్ని డేస్ అయినా అంటే మనకి మామిడికాయల వల్ల కానీ కారం వల్ల కానీ కలర్ అనేది చేంజ్ అవుతాయి, ముక్క అనేది మెత్తపడుతుంది. అలా మెత్తపడకుండా కలర్ చేంజ్ అవ్వకుండా వాసన పోకుండా సంవత్సరం మొత్తం పెట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ అలానే రుచి ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. జస్ట్ నార్మల్గా మనం ఇంట్లో పెట్టుకునే పికిల్స్ ఉంటాయి కదా, ఆ పికిల్కి గాజు బౌల్స్లోనైనా సరే ప్లాస్టిక్ బాక్స్లోనైనా సరే పెట్టి గట్టిగా మూత పెట్టి ఇలా కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే స్మెల్ అనేది పోదు, కలర్ అనేది చేంజ్ అవ్వదు, ముక్క అనేది అస్సలు మెత్తపడదు. ఏ పికిల్స్ అయినా సరే ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం పెట్టినప్పుడు ఎలాంటి టేస్ట్ ఉన్నాయో సేమ్ అలాంటి టేస్టే వస్తుంది. బట్ మూత మాత్రం గట్టిగా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి, గాలి పోకుండా చూసుకోవాలి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్లాస్కోన్ అయితే రెగ్యులర్గా మనకి జర్నీలో ట్రావెలింగ్లోనైతే కామన్గా యూస్ చేసేది. కొంతమంది పిల్లలది మిల్క్ అనేది క్యారీ చేస్తారు, కొంతమంది టీ అనేది క్యారీ చేస్తారు, కొంతమంది వాటర్ అనేది క్యారీ చేస్తారు. మనం ఇందులో టీ కానీ పాలు కానీ క్యారీ చేసినప్పుడు మనం వాష్ చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు స్మెల్ అనేది వస్తుంది. మనం వాష్ చేసి పక్కన పెట్టి ఒక 1 మంత్ తర్వాత కనుక వాడామనుకోండి, అందులో నుండి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు కనుక మనం టీ కానీ కాఫీ కానీ పోసామనుకోండి, అది కూడా పాడైపోతుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే జస్ట్ మనం ఇంట్లో యూస్ చేసే ప్లాస్కోలో విలాచి ఉంటాయి కదా, యాలకులు, అవి కొన్ని వేసి మూత పెట్టి పక్కన పెట్టామనుకోండి, మనకి ప్లాస్కో అనేది ఎన్ని డేస్ వాడకపోయినా సరే ఫ్రెష్గా ఉంటుంది. I think ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రతి ఒక్క పిల్ల స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఆఫీస్ వెళ్ళే హస్బెండ్కి కామన్గా ఈ షూ అనేది అయితే యూస్ చేస్తాము. సమ్మర్లో స్వెట్ వల్ల అవి వాటి నుండి అయితే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంటుంది. అలా వేసుకోవాలి అంటే కూడా చాలా అన్కంఫర్ట్గా ఉంటుంది. మనము అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే బాత్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్లో లోపల ఒక లేయర్ అంటే ఒక కవర్ అనేది వచ్చేస్తుంది. ఆ కవర్ని మనం జస్ట్ 2 పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా షూకి రెండింటి మధ్యలో పెట్టామనుకోండి, ఒకరోజు నైట్ అంతా పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఆ సోప్ స్మెల్ అంతా షూకి పట్టేస్తుంది, అందులో బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది. ఇదైతే ప్రతి ఒక్క షూ అంటే మనకు కొన్నిసార్లు బ్రాండెడ్ షూ అయినా సరే స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదా, మనం ఏ షూకైనా సరే ఇలా కనుక చేసామనుకోండి వెంటనే స్మెల్ అనేది పోస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వరకల్లా చాలా ఫ్రెష్గా అవుతాయి ఈ షూ అనేది. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. తప్పకుండా ఇంట్లోనైతే ట్రై చేయండి. మనం షూ చేంజ్ చేయాలి, వేస్ట్ ఆఫ్ మనీ అనుకోకుండా జస్ట్ ఈ చిన్న టిప్ అనేది ఫాలో అయ్యారనుకోండి, మనం షూ కొన్నప్పుడు ఎలాంటి స్మెల్ వస్తాయో సేమ్ అలాంటి మంచి స్మెల్ అనేది వస్తుంది. దీనికి ఆల్టర్నేట్గా ఇంకొక టిప్ కూడా యూస్ చేయొచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే వంట సోడా ఉంటుంది కదా, ఆ సోడాని షూ మధ్యలో వేసి నైట్ అంతా కూడా అలా వదిలేసి మార్నింగ్ కనుక ఆ సోడాతో కనుక షూ అంతా రుద్ది అందులో ఉన్న సోడాని కనుక తీసేసామనుకోండి, అప్పుడు కూడా వాసన అంతా పోతుంది, షూ అనేది చాలా ఫ్రెష్గా అవుతాయి. ఈ షూ స్మెల్ అనేది పోవడానికి ఈ 2 వేస్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు. రెండు కూడా 100% వర్కౌట్ అనేది అవుతాయి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రజెంట్ డేస్ కామన్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చపాతీ అనేది తింటున్నారు. ఈ చపాతీకి మనం రెగ్యులర్గా గోధుమ పిండిని అనేది యూస్ చేస్తాం కదా, ఆ గోధుమ పిండిని యూస్ చేసినప్పుడు మనం ఒకేసారి 5 kgs అలా తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అందులో కూడా మొత్తం పురుగు వచ్చేస్తుంది. మెయిన్గా వింటర్ సీజన్ కానీ రెయినీ సీజన్ కానీ తొందరగా పురుగు వచ్చేస్తుంది. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఆకులు అనేది పిండి మధ్యలో పెట్టి కొంచెం గాలిపోకుండా గట్టిగా రబ్బర్ బ్యాండ్ కనుక వేసి పెట్టామనుకోండి, మనకి ఇలా 1 మంత్ ఉన్నా సరే పిండి అనేది పురుగు పట్టదు. I think మేము చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. మన డైలీ లైఫ్లో ఈ టిప్స్ అయితే కంపల్సరీ యూజ్ అవుతాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోస్లో ఎలాంటి టిప్స్ కావాలి, మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి అనేది కామెంట్ చేయండి. వీలైతే కంపల్సరీ వీడియో అనేది చేసి పెడతాను. ఇంకా ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.